praja pilupu news కి స్వాగతం. చత్రపతి శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని శోభయాత్ర కార్యక్రమం సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం గ్రామ పరిధిలో పిఎన్ఆర్ కాలనీ రోడ్ నంబర్ పదిహేనులో చత్రపతి శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని నవరాత్రులు మాజీ అధ్యక్షుడు మురళి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంద్రేశం మాజీ సర్పంచ్ బండి శంకర్ విచ్చేసి గణనాథుని ఆశీస్సులు అందుకున్నారు. గణనాథుని శోభయాత్రలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రఖ్యాత సంగీత కళాకారుడు జడల రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. నవరత్నాల్లో భాగంగా నవరాత్రుల్లో భాగంగా గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో నవరాత్రులు పూజలు అందుకున్న మొదటి లడ్డును Chhatrapati Shivaji youth association committee member Jagan Goud ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు, రెండవ లడ్డు ముప్పై ఐదు వేల రూపాయలకు గోవింద్ రెడ్డి వెంకన్న కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా పిఎన్ఆర్ టౌన్షిప్ మాజీ అధ్యక్షుడు మురళి మాట్లాడుతూ ముందుగా లడ్డు కైవసం చేసుకున్న వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పిఎన్ఆర్ కాలనీ వాసులందరూ గణనాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సుభిక్షంగా ఉండాలని ఆయన కోరుకున్నామన్నారు. కార్యక్రమంలో పిఎన్ఆర్ కాలనీ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చూసుకోండి, తొమ్మిది రోజులు లడ్డు సాయిబు నుంచి పాడడం జరిగింది. రెండోసారి Bharat eight one thousand, Jagan Jagan eighty two thousand. మీరు పాట పాడినప్పుడు డప్పు కొట్టాలండి. భరత్ గారు గారు జగన్ గారు ఎనభై ఆరు వేలు, తొంభై వేలు భోజరాజు గారు. ఆనంద నిలయం నుంచి జగన్ గారు తొంభై ఒక్క వెయ్యి, తొంభై రెండు వేలు భోజరాజు గారు, జగన్ గారు తొంభై మూడు వేలు, తొంభై నాలుగు వేలు కృష్ణ గారు, తొంభై తొమ్మిది వేలు బాలకృష్ణ గారు. జై గణేష్ మహారాజ్ గారు లక్ష ముప్పై లక్ష రెండు వేలు, లక్ష డెబ్బై నాలుగు వేలు, లక్ష లక్ష నాలుగు వేలు కృష్ణ గారు. లక్ష ఐదు వేలు జగన్ గారు, లక్ష ఆరు వేలు బాలకృష్ణ, లక్ష ఏడు వేలు జగన్ గారు, లక్ష ఎనిమిది వేలు జగన్ గారు. జై గణేష్ మహారాజ్కి. లక్ష పదివేలు జగన్ గారు, లక్ష పదివేలు, లక్ష పదివేలు జగన్ గారు.
అసోసియేషన్ వారికి, వినాయక వినాయక కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే పిఎన్ఆర్ మైత్రి నగర్ కాలనీ వాసులందరికీ ఇంతటి ఘన సత్కారాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని ముగించుకోవాలి. ఎలాంటి ఎలాంటి గొడవలకు కానీ ఎలాంటి ఇబ్బందులకు కానీ ఎవరు గురి కాకుండా ఎవరైనా వచ్చినా ప్రశాంతంగా చేసుకునే విధంగా దీన్ని అందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ప్రశాంతంగా నిర్వహించుకోవాలని చెప్పేసి అందరూ ఒకరికొకరు అందరూ సహకరించుకోవాలి. ఎవరు ఇబ్బందులకు గురి కావద్దు, ఎవరిని కూడా ఇబ్బందులకు గురి చేయొద్దు. మంచి ఆహ్లాదంగా మన గణేశునికి తొమ్మిది రోజులు నవరాత్రులు మన పూజలు అందించి ఆయన ఆశీర్వాదాలు తీసుకొని ప్రశాంతంగా ఆయనను నిమజ్జనం చేసి మరి వచ్చే సంవత్సరం మళ్ళీ మనం టౌన్షిప్ లోకి స్వాగతం పలకాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ కార్యక్రమానికి మన జడల రమేష్ అన్న మనకు ప్రతి సంవత్సరం నాకు సహకరిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా నేను ఆయన ఆధ్వర్యంలోనే ప్రోగ్రాములు చేస్తూ ఉంటాను కాబట్టి రమేష్ అన్న గారికి కూడా పేరు పేరున అందరి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు జగన్. సో ఛత్రపతి ఉత్సవ్ గణేష్ కమిటీ నుంచి నేను కూడా ఒక కమిటీ మెంబర్ని. సో ఈ కమిటీ మెంబర్ నుంచి నేను మా తొమ్మిది రోజులు జరిగిన వినాయక చవితి లడ్డూని నేను కొనటం, నేను దక్కించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో మా ఉపాధ్యక్షులు గారు కానీ, లేదంటే మా కమిటీ మెంబర్స్ గారు కానీ, వీళ్ళందరి ప్రోత్సాహం వల్లే నేను ఇప్పటి వరకు ఎన్ని లడ్డూలు కొన్నా సరే వీళ్ళు నన్ను దగ్గరుండి అన్నీ బాగా జరిపిస్తూ ఉన్నారు. సో ఇలాంటి ఆశీస్సులు నాకు ఇంకా చాలా కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. లడ్డు నేను ఒక లక్ష పన్నెండు వేల రూపాయల నుంచి కొన్నాను. అది నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇలా లడ్డు కొనటం, గణేష్ లడ్డు కొనటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ గణపతి నాకు, నా కుటుంబానికి, నా ఇద్దరు పిల్లలకి ఎల్లవేళలా ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే మా ఆనంద నిలయం కానీ లేదంటే మా కుటుంబ సభ్యులు కానీ అందరికీ ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
వేలు కృష్ణ గారు, గణేష్ మహారాజ్ ఐదు వేలు జగన్ గారు.
లక్ష ఆరు వేలు బాలకృష్ణ, లక్ష ఏడు వేలు జగన్ గారు, లక్ష ఎనిమిది వేలు జగన్ గారు. జై గణేష్ మహారాజ్ కి. లక్ష పదివేలు జగన్ గారు, లక్ష పదివేలు, లక్ష పదివేలు జగన్ గారు. ఈ కాలనీకి గత రెండు సంవత్సరాలుగా ప్రెసిడెంట్గా చేసి ఇప్పుడు మాజీ ప్రెసిడెంట్గా ఉన్నాను. వినాయక చవితి సందర్భంగా మేము ఒక కమిటీ పెట్టుకొని చత్రపతి శివాజీ వినాయక ఉత్సవ కమిటీ అనే పేరు పెట్టుకొని ముందుకు పోవడం జరిగింది. ఒక డెబ్బై మందితో ఈ కమిటీ ఏర్పాటు చేసుకొని ఘనంగా నవరాత్రుల ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కాలనీ ప్రతి ఒక్కరూ మాకు విరాళాలు ఇచ్చి మమ్మల్ని ముందుండి నడిపించి ఈ తొమ్మిది రోజులు ఘనంగా ప్రోగ్రాంలు చేయడానికి సహకరించినందుకు కాలనీ వాసులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే తొమ్మిదవ రోజు అయిన ఈ రోజు శోభయాత్ర ఘనంగా నిర్వహిస్తూ నూట యాభై మంది కళాకారులతోని కని విని ఎరగని రీతిలో ఇంద్రేశం గ్రామ పంచాయతీలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు శోభయాత్ర మొదలు పెట్టడం జరిగింది. ఇది కాలనీవాసుల విజయంగానే వర్ణించడం జరుగుతుంది. అలాగనే ఈ రోజు మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ దేవుని మీద భక్తి శ్రద్ధలతోని మరియు వాళ్ళ ఉన్న టైం కూడా కేటాయించి ఈ రోజు దేవుని కోసం తొమ్మిది రోజులు సేవ చేయడం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఈ శోభయాత్రలో భాగంగా లడ్డు పాట కూడా పాడడం జరిగింది. అందులో జగన్ గారు లక్ష పన్నెండు వేల రూపాయలకి మొదటి లడ్డు తీసుకోవడం జరిగింది. రెండవ లడ్డు పోలీస్ రెడ్డి గారు, వెంకన్న గారు డెబ్బై ఐదు వేల రూపాయలకు తీసుకోవడం జరిగింది. వారికి ఆ దేవుడు ఎల్లవేళలా మేలు చేయాలని కోరుకుంటూ కాలనీ వాసులకు కూడా ఆ దేవుని కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పైన భక్తి శ్రద్ధలతో ఇంత చేసినందుకు మా కమిటీ సభ్యుల పైన ప్రత్యేక శ్రద్ధ కూడా ఆ దేవుడు చూపెడతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం చేసిన దానికంటే రెండింతలు ఇంకా ఎక్కువ చేయాలని మేము కోరుకుంటూ ఆ దేవుడు ఆశీర్వాదం కూడా మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్ద ఎత్తున కమిటీ సభ్యులు సపోర్ట్ చేసి వాళ్ళ కుటుంబాలు సపోర్ట్ చేసి కాలనీ వాసులు సపోర్ట్ చేయ వాటికి ఇంత పెద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇంత పెద్దగా ఊరు పెద్దలు, గ్రామ పెద్దలు కూడా సహకరించడం జరిగింది. అందులో భాగంగా బండి హరిశంకర్ గారు ప్రత్యేకించి ఈ ప్రోగ్రానికి ఇంత ఘనంగా నిర్వహించడానికి పెద్ద ఎత్తున డబ్బులు సమకూర్చి మా ముందుండి నడిపించినందుకు బండి హరిశంకర్ గారికి మరియు గ్రామ పెద్దలందరికీ మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.